Vizianagaram జిల్లా బొండపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జాతీయ రహదారిపై అక్రమంగా వ్యాన్లో తరలిస్తున్న పశు మాంసాన్ని బొండపల్లి పోలీసులు పట్టుకున్నారు. శనివారం సాలూరు నుండి రాజమండ్రి వైపు వ్యాన్లో మూడు టన్నుల పశుమాంసం తరలిస్తుండగా పట్టుకొని కేసు నమోదు చేశామని శనివారం బొండపల్లి ఎస్ఐ you Mahesh తెలిపారు. పశుమాంసం అక్రమ రవాణాపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. కాగా జిల్లా మీదుగా పశువుల అక్రమ రవాణా సర్వసాధారణంగా మారింది. పొరుగున ఉన్న రాష్ట్రాలకు చెందిన ముఠాలు అక్రమంగా పశువుల రవాణాకు పాల్పడుతున్నాయని, ఈ మాంసాన్ని ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారని సమాచారం. ముఖ్యంగా పశువుల కొరత, వాటిని మేపడానికి ఇబ్బందులు ఉండడం వలన రైతులు పశువులను అమ్ముకుంటున్నారని తెలుస్తోంది. దీనివల్ల అక్రమ రవాణా పెరిగిపోతోందని నిపుణులు చెప్తున్నారు. దీనిపై ప్రభుత్వం దృష్టి సారించాలని సూచిస్తున్నారు.